Welcome back Voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు జున్నుని మనం ప్రిపేర్ చేసుకుందాం అండి. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? జున్ను అందరికీ ఇష్టమే. నేనైతే ఇప్పుడు జున్ను చేసి చూపిస్తానండి. జున్ను పాలు దొరకటం చాలా కష్టం, కానీ ఒక్కొక్క ప్లేస్లో అయితే జున్ను పాలు సేకరించి అమ్ముతూ ఉంటారండి. కొన్ని స్వీట్ షాప్స్లో వాటిల్లో అక్కడ మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇదిగోండి, నేను ఈ బాటిల్తో, ఇది అర లీటర్ బాటిల్ ఉంటుందండి. ఈ అర లీటర్ బాటిల్తో అయితే జున్ను పాలు ఈ అర లీటర్ బాటిల్తో నేను తయారు చేస్తానండి. మీకు జున్ను, గడ్డలాంటి జున్ను, టేస్టీ అయిన జున్ను, చాలామంది ఇష్టపడే జున్ను అన్నమాట. చూడండి, ఇట్లా అయితే అర లీటరు తీసుకున్నాను. దాంట్లో మామూలు పాలు ఉంటాయి కదండి, ఆ పాలు అర లీటర్కి ఇంకా తక్కువ అన్నమాట పోసాను. పావు లీటర్కి ఎక్కువ, అర్థమైంది కదా మీకు? అర లీటర్కి తక్కువ, పావు లీటర్కి ఎక్కువ. అట్లా మామూలు పాలు అయితే పోసాను అనమాట. జున్ను పాలల్లో మామూలు పాలు మిక్స్ చేశాను. లేకపోతే అలాగే చేస్తానండి చాలా గట్టిగా ఉంటుంది, ఒకలాంటి స్మెల్ కూడా ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా చేసుకున్నాం. ఇదిగోండి, ఒక కప్ బెల్లం తీసుకున్నామండి, సరిపోయినంత. దీంట్లో పంచదార కూడా వేస్తే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఉట్టి బెల్లంతో చేస్తే కంటే కొంచెం పంచదార కూడా దీంట్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను పంచదార కూడా వేద్దామని ఫిక్స్ అయ్యాను. బెల్లం అయితే కప్పు బెల్లం తీసుకొని దాంట్లో కొంచెం మిగిల్చేసాను అనమాట. కప్పు బెల్లంలో కూడా ఒక అరకప్పు మీద కొంచెం ఎక్కువ వేసేసాను. ఇప్పుడు మిగతాది షుగర్ వేస్తాను తగ్గితే. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను వేసింది మిరియాల పొడి. మిరియాల పొడి కూడా మెత్తగా పౌడర్ చేయకుండా అన్న అంటే బరక బరకగా పౌడర్ చేసి వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలాచీ పౌడర్ మాత్రం చాలా మెత్తగా పౌడర్ చేశానండి, ఒక్క పీసు కూడా తగలకుండా కొంచెం షుగర్ వేసి మిక్సీలో వేస్తాను అనమాట. అప్పుడు మీకు ఏం బాగా మంచిగా ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఆ పౌడర్ని కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడైతే మనం ఈ బెల్లాన్ని కరగనిద్దాము ఈ జున్ను పాలల్లో. ఇట్లా బెల్లాన్ని కరగనివ్వండి. స్వీట్ చూసుకొని బెల్లం కరిగిన తర్వాత స్వీట్ మనం చూసుకొని ఎంత పంచదార పట్టిద్ది అనేది మీకు ఐడియా వస్తుంది. అప్పుడు ఎంత వేయాలి అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం పెద్ద గరిటె పెట్టి తిప్పండి, బెల్లం కరుగుతుంది. చిన్న గరిటె అయితే బెల్లం కరగదు. ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే మీకు జున్ను పాలలు, బెల్లము, ఇవి మన వేసినవి అన్నీ, మిరియాలు అన్నీ. ఇప్పుడైతే నేను చూసానండి షుగరు. ఇదిగోండి, ఒక పావు కప్పు వేసానండి. పావు కప్పు షుగర్ వేసాను. అంతేనండి. లైట్ స్వీటే వేసాను. మరీ స్వీట్గా కానీ స్వీట్ స్వీట్ లాగా ఉండాలి. స్వీట్ స్వీట్ లాగా ఉండాలి. అంటే కొంచెం చప్ప చప్పగా ఉందనుకోండి, దాని టేస్ట్ మనకి జున్ను పాలు టేస్ట్ తెలియదు. అందువల్ల దీనికైతే జున్నుకి ఎప్పుడైనా సరే సరిపడా స్వీట్ వేసుకోవాలండి. కొంచెం చప్ప చప్పగా అలా వేసుకున్నట్లయితే మీకు జున్ను టేస్ట్ అయితే తెలియదు. నేనైతే కరెక్ట్గా వేసాను. ఈ కొలతలతో మీరు వేసుకున్నట్లయితే, నేను కొలతలు కూడా చూపించాను కదా, పాలు ఎంత పోసాను. ఇట్లా కరకనివ్వండి. ఇలా కరిగే వరకు తిప్పండి. ఇప్పుడు కొంచెం కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక కుక్కర్లో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకుందామండి. నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లో వాటర్ పోస్తానండి. ఒక గ్లాస్ వాటర్. ఇదిగోండి కుక్కర్ ఇది. వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్నది గిన్నెని దీంట్లో దించేద్దాం. మీకు ఏమన్నా జీడిపప్పులు అట్లా వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చండి, పిల్లలు తినటానికి. అసలు యాక్చువల్గా అయితే జున్నులో జీడిపప్పులు అవి వేయరు, కానీ పిల్లలు తినాలి అనుకుంటే మాత్రం కొంచెం జీడిపప్పుల్ని ఈ విధంగా సన్నగా చేసి వేయండి. నేనైతే పిల్లల కోసం వేస్తున్నానండి. పిల్లలు ఇష్టపడి తింటారు ఈ జీడిపప్పులు, అందువల్ల వేస్తున్నాను. ఇట్లా వేసుకుంటే మంచి కమ్మగా కూడా ఉంటుందండి. అంతేనండి. ఇప్పుడు మీరు లిడ్ క్లోజ్ చేసేయండి. లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టద్దు. విజిల్ పెట్టకుండా ఒక 15 నిమిషాలు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉంచండి. ఈజీగా ఉందండి, కానీ జున్ను పాలు దొరకటమే కష్టం, చేయటం చాలా ఈజీ కదా. ట్రెడిషనల్ జున్ను మనమైతే తయారు చేసుకున్నాం. ఇలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపించాను కదా. నేను చెప్పిన దానికంటే కూడా మీకు ఇంకా ఈజీగా ఉంటుందండి. మీకు నచ్చితే ఇంత ఈజీ పద్ధతి మీరు తప్పకుండా అయితే జున్నును తయారు చేసుకోండి. జున్ను పాలు సేకరించుకొని జున్నును తయారు చేసుకొని ఈ విధంగా మీరు కూడా వండుకోండి. ఇదిగోండి అయిపోయింది జున్ను, బయటికి తీస్తాను నేను. ఇంకా మీరు ముక్కలు కోసుకోండి, ఏ విధంగా కావాలంటే అది ముక్కలు కోసుకొని మీరు సర్వ్ చేసుకొని వేడి వేడి తిన్నా పర్వాలేదు, కొంచెం చల్లబడిన తర్వాత తిన్నా కూడా పర్వాలేదండి, బాగుంటుంది. ఇది ఒకళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఇలా స్లేస్లు వచ్చేస్తాయండి. మనం పోసిన పాలు మనం అర లీటర్కి కొంచెం తక్కువ పోసాం కాబట్టి గట్టిగా రాయిలాగా అయితే వచ్చిందండి జున్ను.
చూస్తారు కదా, ఇదిగోండి ఈ విధంగా ఎమ్మి ఎమ్మి జున్ను అయితే మనం రెడీ చేసుకున్నాము. ఈజీగా చేసాం కదండి, అసలు చేసినట్టే లేదు. మీరు పాలు సేకరించుకోండి. సేకరించుకొని ఈ విధంగా అయితే జున్నుని ప్రిపేర్ చేసుకోండి ఈజీగా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. ఇది రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కూడా జున్ను పాలు కొన్ని స్వీట్ షాపుల్లో అమ్ముతారు వాళ్ళు సేకరించి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు జున్ను పాలు తెచ్చుకొని ఇట్లా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇంకా అది ట్రెడిషనల్, ఇంకా అమ్మోళ్ళే చెయ్యాలి పెట్టాలి అని అనుకోవద్దండి, మీరు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా బిగినర్స్ ఉంటే మాత్రం బిగినర్స్ కూడా ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు అప్డేట్కి అయితే మీకు వస్తుందండి. అంతేనండి. Thank you watching my video. Bye bye.